ఇల్లంతకుంట మండలం బీఆర్ఎస్కు మొదటి నుంచి కంచుకోటనే అని, రాబోయే అన్ని ఎన్నికల్లోనూ ఇల్లంతకుంట మండలం క్లీన్ స్వీప్ చేసిందని హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పేర్కొన్నారు. ఆదివారం హుజురాబాద్ నియోజకవర్గంలోని ఇల్లంతకుంట మండలంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ రైతును రాజుగా చేయాలనే తపంతో రైతులు గుండెల్లో పెట్టుకొని చూసుకుని రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కాపాడుకున్నారని గుర్తు చేశారు. హుజురాబాద్ నియోజకవర్గానికి కేసీఆర్ వందల కోట్లు వెచ్చించారని, అభివృద్ధి చేశారని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హుజురాబాద్ నియోజకవర్గంలో కనీసం తట్టెడు మన్ను కూడా పోయలేదని పేర్కొన్నారు. ముఖ్యంగా రైతుల విషయంలో మరీ దారుణంగా తయారైందని, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వడం లేదని, రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ పూర్తి స్థాయి కాలేదని, అలాగే రైతు బంధు బీమా విషయంలోనూ రైతును కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని పేర్కొన్నారు. రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీలతో పాటు మున్సిపల్ ఎన్నికల్లోనూ హుజురాబాద్ నియోజకవర్గంలోని బీఆర్ఎస్ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ నెల తొమ్మిది నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీల నామినేషన్ ప్రక్రియ మొదలు పెడతామని అన్నారు. ఒక్కో గ్రామం నుంచి బీఆర్ఎస్ సైనికులంతా కలిసి ఒకే అభ్యర్థిని సూచించాలని, అభ్యర్థి కోసం కష్టపడి గెలిపించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో single window vice chairman Komrelli, మాజీ ఎంపీపీ పావని వెంకటేష్, మాజీ మున్సిపల్ చైర్మన్ రామస్వామి మరియు సీనియర్ నాయకులు చొక్కా రంజిత్ గణపతి, బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎంపీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఖచ్చితంగా ఇల్లంతకుంట మండలం అంటే కేసీఆర్ గారి కంచు కోట, టిఆర్ఎస్ పార్టీ కంచు కోట అని చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా మీ అందరు కూడా తెలియదు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ ఉన్న కార్యకర్తల కంటే ఎదురు పార్టీలో బీజేపీలో కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, ఎక్కడన్నా కూడా మనకంటే మంచి కార్యకర్తలు ఉన్నారా ఒక్కసారి మీ గుండె మీద చేసుకుని ఆలోచనకర్తలు ఉన్నారు. మన పార్టీలోనే టికెట్లు కావాలని టికెట్కి పోటీలు ఉన్నాయి. అది జెడ్పీటీసీ నుంచి మొదలు పెడితే వార్డు మెంబర్ వరకు ప్రతి దగ్గర నాకు టికెట్ కావాలంటే నాకు టికెట్ కావాలని ప్రతి దగ్గర కూడా అడుగుతా ఉన్నారంటే అది బీఆర్ఎస్ పార్టీ ఎంత బలంగా ఉందో మీకు కనబడతా ఉంది. మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, దయచేసి మీ అందరు కూడా ఒకటి ఆలోచన చేయండి. ఏ గ్రామంలో కూడా కొట్లాడుకోకుండా ఒకరే బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ క్యాండిడేట్ గా, ఒకరినే బీఆర్ఎస్ పార్టీ ఎంపీటీసీ క్యాండిడేట్ గా, ఎవరొక్కరైనా వార్డు మెంబర్ గా, ఎలా ఒక్కరే జెడ్పీటీసీ క్యాండిడేట్ గా దయచేసి మనం పెట్టుకోవాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎస్, టికెట్లు అడుగుతారు, కాదు అంటే, కానీ హెల్దీ కాంపిటీషన్ ఉన్న ఇచ్చిన బీఫామ్ కేసీఆర్ గారి ఆదేశాల మేరకు మనందరం కూడా ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళకి మనం గట్టిగా పనిచేయాలని మీ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తారీఖు నుంచి మన నామినేషన్లు మొదలైతా ఉన్నాయి. ఎంపీటీసీ వారం రోజుల తర్వాత సర్పంచ్ అయి దయచేసి మన గ్రామాలలో ఎక్కడ గ్రామంలో అక్కడ కూర్చొని మన ఎంపీటీసీ అభ్యర్థులని ఫైనల్ చేసుకోండి, మన సర్పంచ్ అభ్యర్థులని ఫైనల్ చేసుకోండి. మాక్సిమం మీరు దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఏడో తారీఖు పొద్దున వరకు మీ అందరు కూడా మొన్న సమన్వయ కమిటీ వేసినాం. ఆ సమన్వయ కమిటీకి మాక్సిమం ఒక ఎంపీటీసీకి ఒక్క పేరు అయితే ఇంకా అద్భుతం, లేకుంటే రెండు పేర్లు పంపించి మీరు ప్రపోజల్కి ఆ సమన్వయ కమిటీకి మీరు ఆ ప్రపోజల్ పంపితే అది అయిపోయిన తర్వాత ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్లకు కావచ్చు, ఆ ప్రపోజల్ దయచేసి మీరు పంపండి. జెడ్పీటీసీ కూడా ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఇచ్చి పంపండి. మీ అందరు కూడా ఇచ్చిన తర్వాత దాన్ని వీలైనంత వరకు ఒక్కరు చేసుకుంటే మాకు కూడా తలకాయ నొప్పి లేకుండా ఉంటుంది. కాబట్టి మీ ఊర్లో వీలైనంత వరకు సెట్ చేసుకోవాలని మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా పంపించిన. ఈ కార్డు ఉందా? అందరి చేతిలో కార్డు ఉందా? ఇది ఈ కార్డు కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్క వ్యక్తికి ఎంత బాకీ ఉంది, ఒక రైతుకి ఎంత బాకీ ఉంది, ఒక మహిళకి ఎంత బాకీ ఉంది, యువకులకి ఎంత బాకీ ఉంది అని మీ అందరికీ కూడా ఈ పోస్ట్ కార్డు కొట్టేయడం జరిగింది. నేను దయచేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ పోస్ట్ కార్డులు అనేటి దాదాపు మన నియోజకవర్గంలో లక్ష కార్డులు కొట్టేయడం జరిగింది. మన మండలంలో నేను అనుకుంటున్నా ఒక పదివేలు ఇల్లు ఉంటాయండి, పదివేలు ఇల్లు ఉంటాయి. దయచేసి మీకు పదివేల కార్డులు ఇప్పుడు సమన్వయ కమిటీకి అందించి పోతా, తీసుకొచ్చిన ఇంకెక్కువ కావాలన్నా కూడా ఇస్తా. దయచేసి ఈ కార్డు అనేది మీరు ప్రతి దగ్గర ప్రతి ఒక్కరికి పోయి మీరు చూపించాల్సిన అవసరం ఉన్నదని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఓటు వచ్చి అడిగితే మరి మా ఫస్ట్ మా బాకీ కట్టురి, మిమ్మల్ని నమ్మి మొన్న ఓట్లు వేసినాం, ఇప్పుడు బాకీ కట్టురి, మీరు బాకీ కట్టిన తర్వాత మమ్మల్ని ఓట్లు అడగాలని ప్రతి ఇంటిలో మనం ఎడ్యుకేట్ చేయాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇప్పుడు మీ అందరికీ అర్థమైంది కదా ఈ కార్డు. దయచేసి ఈ కార్డు మాత్రం మీరు ప్రతి దగ్గర కూడా ఈ బాకీ కార్డు ఇవ్వాలని మీ అందరు కూడా విజ్ఞప్తి. కూడా పార్టీ లైన్ దాటడానికి వీలు లేదు అని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకోటి కూడా చెప్తా ఉన్నా మీ అందరికీ, రేపు ఎన్నికలు అయినప్పుడు ఎవరికి టికెట్ ఇచ్చినా వాళ్ళకి పనిచేయాలి. ఒకరికి టికెట్ ఇచ్చుడు, ఒకరికి నిలబడు అని చెప్పి పైసలు ఇచ్చుడు కౌశిక్ రెడ్డితో ఉండదు, అది కూడా చెప్తా ఉన్నా. ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళకే బాజాబ్తూ నిలబడతా. అది ఏదైనా కానీ కష్టమైన నష్టమైన బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒకడే క్యాండిడేట్ ఉంటాడు, అది ఏమన్నా కానీ. ఎందుకంటే ఇద్దరికి అభ్యర్థులను నిలబెట్టి ఒకరిని చేసి నిలబెట్టి ఒకరిని నిలబెడితే రేపు ఏమవుతుంది? పాపము ఈయన టీఆర్ఎస్ వాడే, మన టీఆర్ఎస్ వాళ్ళే, ఇద్దరు నిలబట్టుకుంటారు, పైసలు కూడా కొట్టుకుంటారు. ఇలా ఒకరు అప్పుల పాలవుతారు, ఒకడు గెలుస్తురు, ఇద్దరు ఏడుస్తురు. అట్లా అవసరం లేదు. మనం ఎవరైనా కూడా ఒక్కరినే పెడదాం. మన పార్టీ కార్యకర్తలు కూడా ఎవరినైతే పార్టీని డిక్లేర్ చేస్తామో వాళ్ళనే క్యాండిడేట్ గా డిక్లేర్ చేసినప్పుడు మన పార్టీ కార్యకర్తలు అందరూ కూడా క్యాండిడేట్ తోనే ఉండాలి. ఏవో ఎదురు పార్టీ నుంచి మా తమ్ముడు చేస్తాడు, మా అన్నయ్య చేస్తాడు, మా బామ్మడిది చేస్తాడు, ఇవన్నీ కలవు సినిమా. రాజకీయం రాజకీయమే. మరి మా అన్న కూడా ఉన్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ అలా మంత్రి. నేను పోయినానే నేను పోయినానే మా అన్న ఉన్నాడు, మా తమ్ముడు ఉన్నాడు. బాగా చాపుతూ కాంగ్రెస్ పార్టీ గీత వేసి ఏం చేస్తారా మీరు లంగలరా దొంగలరా అని బాగా చాపుతూ తిడతానా తిడతానా తిడతలేనా?